ఫ్రెండ్స్, వాటర్ ఎలా వెళ్తున్నాయో. ఇందులో అయితే కొన్ని వాటర్ ఉన్నాయి. మొక్కజొన్న తోటలు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇప్పుడే ఎద పద్ధతిలో నాటైతే వేశారు ఫ్రెండ్స్. ఇది దాల్వా అని అంటారు ఈ పంటని. రెండో పంటగా వేసుకుంటారు అనమాట. అది కూడా నీళ్లు అందిన వారు మాత్రమే వేస్తారు. కొన్ని చోట్ల మాత్రమే రెండో పంటకు నీళ్లు అందుతాయి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని చోట్ల అయితే వరి, మినుము వేసి ఊరుకుంటారు. కొంతమంది అయితే మొక్కజొన్న వేసుకుంటారు రెండో పంటగా. ఇప్పుడు వీళ్ళు దాలవ నాట్లు కూడా వేయడం జరిగింది. వీళ్ళకి మాత్రమే నీళ్లు అందుతాయి అనమాట. చక్కగా ఇప్పుడే నారుమడి కట్టి నీళ్లు పెట్టున్నారు. ఎద పద్ధతిలో నాటేశారు, అంటే మిషన్ వేసిద్ది అనమాట.
ఇదేమో లేతగా వేసారు మొక్కజొన్న, ఇంకా చిన్నగానే ఉంది. కానీ ఇటు చూడండి ఫ్రెండ్స్, ముందేసిన వాళ్ళది మాత్రం ఇట్లా పువ్వు కూడా వచ్చేసింది. ఇంకా 2 నెలలు అయితే మొక్కజొన్న వచ్చేసింది అనమాట. దాన్ని ఇంకా కూలీలను పెట్టుకొని ఇరిపించేసుకుంటారు. వేసి మిషన్ పల్లెటూరులో అయితే మొన్న అయితే చాలా వాటర్ వచ్చినాయి, ఇప్పుడు కొన్ని తగ్గాయి ఈ ఎండల వల్ల. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మెట్లు కట్టున్నాయి కదా, అందులో అయితే చేపలు పడతాయి అన్నమాట. ఇది ఫిష్ మార్కెట్ అన్నమాట ఫ్రెండ్స్. చక్కగా ఆ కాలువలోని చేపలు పట్టి ఒడ్డుకు తెచ్చి అమ్మటం జరుగుతూ ఉంటది అన్నమాట. చేపలు అయితే చాలా బాగుంటాయి. కాలువ పక్కనే చెట్లు, కొబ్బరి చెట్లు, నీడ చాలా అంటే చాలా బాగుంటది అన్నమాట ఫ్రెండ్స్. అదిగోండి పశువులు కూడా ఉన్నాయి. కొబ్బరి తోట చూడండి ఫ్రెండ్స్, చూడటానికి చాలా అందంగా ఉంది. చిన్న చిన్న వంతెనలు ఉంటాయి ఫ్రెండ్స్ కాలువలో, బళ్ళు అలా వెళ్ళడానికి ఉంటాయి అన్నమాట.